హాయ్ ఫ్రెండ్స్, మరో కొత్త టాపిక్తో మీ ముందుకు రావడం జరిగింది. ఎంతోమంది ఏసీ అనేది తీసుకుంటారు, కానీ స్టెబిలైజర్ అనేది యూజ్ చేయాలా వద్దనేది చాలామందికి కూడా డౌట్ అనేది ఉంది. దీంతోపాటు ఈ యొక్క స్టెబిలైజర్ అనేది ఏది తీసుకోవాలి, తీసుకుంటే ఎలాంటిది తీసుకోవాలి, అసలు ఏసీకి అనేది స్టెబిలైజర్ అనేది ఎందుకనేది యూజ్ చేస్తారనేది వీడియోలో మీకు పూర్తిగా వివరించడం జరుగుతుంది. ఏ బ్రాండ్ మోడల్ అనేది మీరు ఎంపిక చేసుకుంటే మీకు సరిపోతుంది, మీ యొక్క ఈ యొక్క పవర్ బట్టి మీరు ఏ ఈ యొక్క స్టెబిలైజర్ అనేది ఏది వాడాలనేది కూడా మీకు పూర్తిగా వివరించడం జరుగుతుంది. అయితే టాప్ బెస్ట్ వోల్టేజ్ స్టెబిలైజర్కి సంబంధించిన ఈ యొక్క మోడల్స్ అనేవి మీకు ఇందులో నేను వివరించడం జరుగుతుంది. అయితే టాప్ బెస్ట్ వోల్టేజ్ స్టెబిలైజర్లో ముందుగా మనం చూసుకున్నట్లయితే వీగార్డ్కి సంబంధించింది మనకి ప్రస్తుతానికి ఉంది. ఇది వీజీ ఫోర్ హండ్రెడ్కి సంబంధించింది ఉంది. అయితే ఇది ఏసీకి వన్ పాయింట్ ఫైవ్ టెన్కి సంబంధించిన ఏసీకి అయితే ఇది యూజ్ అవుతుంది. దీని యొక్క రేంజ్, వోల్టేజ్ రేంజ్కి సంబంధించి చూసుకున్నట్లయితే నూట డెబ్బై నుంచి రెండు డెబ్బై వరకు కూడా ఈ యొక్క వోల్టేజ్ రేంజ్కి ఏసీ రేంజ్కి అనేది సరిపోతుంది. అయితే ఇది డిజిటల్ డిస్ప్లే అనేది ఉండదు, ఎల్ఈడి మాత్రమే వస్తుంది. వారంటీ అనేది త్రీ ఇయర్స్ వరకు మనకి ఇవ్వడం జరుగుతుంది. అసలు ఎందుకు స్టే స్టెబిలైజర్ అనేది ఏసీకి వాడతారంటే ఈ యొక్క పవర్ అనేది ఎక్కువ తక్కువ అనేది అవుతూ ఉంటుంది, అప్ అండ్ డౌన్ అనేది అవుతూ ఉంటుంది. ఆ అప్ అండ్ డౌన్ అనేది పనికిరాదు. ఏసీకి సంబంధించిన చాలా సెన్సిటివ్ పార్ట్స్ అనేవి లోపల ఈ యొక్క పవర్కి సంబంధించినవి ఉంటాయి కాబట్టి ఈ యొక్క అప్ అండ్ డౌన్ అనేది అవ్వడం వల్ల ఇక్కడ లోపల ఉండే ఈ యొక్క పవర్కి సంబంధించిన కాయిల్స్ అనేవి కాలిపోవడం వల్ల మీకు ఏసీ అనేది రిపేర్ వస్తుంది. ఈ రిపేర్కి సంబంధించిన మ్యాక్సిమం టెన్ థౌజండ్ వరకు కూడా ఖర్చు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఏసీకి సంబంధించిన మీ యొక్క ఏరియాలో పవర్ అనేది అప్ అండ్ డౌన్ అయినా సరే మరియు పవర్ అనేది ఎక్కువగా వచ్చినా సరే కాపాడాల్సింది ఈ యొక్క స్టెబిలైజర్ అనేది ఉంటుంది. అయితే అందులో చూసుకున్నట్లయితే దీనికి సంబంధించింది ఇన్పుట్ అవుట్పుట్ అనేది ఉంటుంది. ఈ యొక్క స్టెబిలైజర్ పవర్ బట్టి ఉంటుంది. అయితే ఇక్కడ మనకి ఈ యొక్క వీగార్డ్ ఫోర్ హండ్రెడ్కి సంబంధించింది వీజీ ఫోర్ హండ్రెడ్లో మనం చూసుకున్నట్లయితే నూట డెబ్బై రేంజ్ నుంచి రెండు డెబ్బై వరకు పవర్ ఉన్న వారికి కాస్తూ ఉంటుంది.
ఉంది.
అయితే ఇందులో ఈ మనకు చూసుకున్నట్లయితే నూట డెబ్బై అనేది వాట్స్ అనేది ఇక్కడ మనకి పవర్ అనేది వచ్చినట్లయితే ఇది ఏసీకి సంబంధించిన ఎంత కావాలో అంత అనేది పంపిస్తుంది. తక్కువ వోల్టేజ్ ఉన్న ఇది అనేది వర్కింగ్ అవుతుంది. ఇది ఒక మోడల్ అనేది ఇచ్చారు. ఇది ప్రైమరీ మోడల్, త్రీ ఇయర్స్ అనేది మనకి వారంటీ అనేది ఇచ్చారు. కింద డిస్క్రిప్షన్లో నేను ఇస్తున్నాను. ఇది టూ థౌజండ్ వరకు కూడా రేట్ అనేది ఉంటుంది, మీరు తీసుకోవచ్చు. మీ ఏరియాలో పవర్ అనేది అప్ అండ్ డౌన్ ఎక్కువగా ఉంటే అయితే మాత్రం ఇది యూజ్ అవ్వదు, ఇది మీరు గ్రహించండి. నెక్స్ట్ మనకి టాప్ బెస్ట్ వోల్టేజ్ స్టెబిలైజర్లో చాలా బెస్ట్గా పనిచేస్తూ ఉంది. ఈ బ్రాండ్కి మనకు చూసుకున్నట్లయితే వీగార్డ్కి సంబంధించింది. ఇది మనకి ఐడి ఫోర్ ఏసీ మరియు ఈ డబల్ ఫైవ్ ఫోర్ జీరోకి సంబంధించిన ఈ మోడల్ నెంబర్లో మనకి మార్కెట్లో అందుబాటులో ఉంది. ఇది వోల్టేజ్ మనకు చూసుకున్నట్లయితే వన్ థర్టీ నుంచి టూ ఎయిటీ వరకు కూడా ఇది రన్ అవుతూ ఉంది. ఇది one point five ton A C అయితే సరిపోతుంది. మినిమం ఫైవ్ థౌజండ్ వరకు దీని యొక్క కాస్ట్ అనేది ఉంది. దీనికి డిజిటల్ డిస్ప్లే అనేది మనకి ఇవ్వడం జరిగింది. త్రీ ఇయర్స్ వారంటీ అనేది ఇస్తారు. చాలా బాగుంటుంది. ప్రస్తుతానికి దీని యొక్క రేటింగ్ అనేది చాలా ఎక్కువగా ఉంది, కానీ కాస్ట్లు అనేది ఫైవ్ థౌజండ్ వరకు పడుతుంది. ఇందులో మనకి డిజిటల్ డిస్ప్లేలో మనకి నెంబర్స్ అనేది చూపిస్తుంది. ఇన్పుట్ వాట్స్ మరియు అవుట్పుట్ వాట్స్ అనేది చూపిస్తూ
ఇక్కడ మన కలర్స్లో మనకి బ్లూ కలర్ అనేది చూపిస్తుంది టూ హండ్రెడ్ అబవ్ వోల్టేజ్ ఉంటే. నెక్స్ట్ టూ హండ్రెడ్ కంటే బిలో ఉంటే పింక్ కలర్ అనేది చూపిస్తుంది. హై వోల్టేజ్ అనేది లేదా లో వోల్టేజ్ కట్ ఉంటే ఇక్కడ మనకి రెడ్ కలర్లో చూపించడం జరుగుతూ ఉంది.
ఇలాగ చూపిస్తూ ఉంది. కాబట్టి ప్రస్తుతానికైతే ఇది టాప్ మోస్ట్గా ఉంది. ఇది తీసుకోవాలనుకుంటే ఫైవ్ థౌజండ్ అనేది అవుతుంది. నెక్స్ట్ అనేది మీ ఏరియా పవర్ అనేది అప్ అండ్ డౌన్ ఎక్కువగా ఉన్నట్లయితే కంపల్సరీగా తీసుకుంటే బెటర్. నెక్స్ట్ ఇంకో మోడల్ అనేది టాప్ మోడల్ అనేది వీగార్డ్లో దొరుకుతుంది. ఈ మోడల్ మనకి చూసుకున్నట్లయితే ఏఆర్ఐ జేఓఆర్ ఫోర్ వన్ ఫైవ్ జీరోకి సంబంధించిన మోడల్ అనేది ఉంది. ఇది వన్ ఫిఫ్టీ నుంచి మనకి టూ ఎయిటీ వరకు మనకి ఇది పనిచేస్తూ ఉంది. దీని యొక్క working range one point five టెన్కి సంబంధించిన ఏసీకి ఇది ఉపయోగించుకోవచ్చు. దీనిలో డిజిటల్ డిస్ప్లే ఇచ్చారు. దీంతో మనకి అవుట్పుట్ వాట్స్ ఓపీ అనేది మరి ఐపీ అనేది చూపిస్తుంది. ఇన్పుట్ వాట్స్ అవుట్పుట్ వాట్స్ అనేది మీకు ఎంత అనేది డిస్ప్లే అవుతుంది. కాబట్టి ఇది దీనిలో స్పెషల్ ఫీచర్ అనేది ఇందులో ఉంది. ఇది త్రీ ఇయర్స్ వరకు మనకి వారంటీ అనేది ఇవ్వడం జరిగింది. మనకి నెక్స్ట్ ఇంకో మోడల్ చూసుకున్నట్లయితే మైక్రోటెక్లో మనకి ఈఎం ఫోర్ వన్ సిక్స్ జీరోకి సంబంధించింది. ఇందులో కూడా వోల్టేజ్ రేంజ్ అనేది నూట అరవై నుంచి రెండు ఎనభై ఐదు వరకు ఇచ్చారు. ఇది కూడా చాలా బాగానే ఉంది. ఇది ఏసీకి వన్ పాయింట్ ఫైవ్ టెన్ వరకు యూజ్ చేసుకోవచ్చు. ఇది టాప్ మనకి మోడల్ అనేది చూసుకున్నట్లయితే మైక్రోటెక్లో చాలా బాగుంది. డిజిటల్ డిస్ప్లే ఇచ్చారు. చాలా తక్కువ కాస్ట్లో కూడా మ్యాక్సిమం త్రీ థౌజండ్ లోపు అనేది ఇది మనకు రావడం జరుగుతుంది. త్రీ ఇయర్స్ వారంటీ కూడా ఇవ్వడం జరిగింది. ఇది మైక్రోటెక్లో చాలా టాప్ మోడల్స్. నేను ఇప్పటివరకు మీకు డిస్ప్లేలో చెప్తున్నవన్నీ కూడా టాప్ మోడల్స్, ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి లేవు. ఇది మనకి మైక్రోటెక్లో మనకి ఉంది. నెక్స్ట్ లాస్ట్గా మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే బ్లూ స్టార్లో మనకి ఈ యొక్క స్టెబిలైజర్ అనేది ఉంది. నూట ముప్పై నుంచి రెండు ఎనభై వరకు పనిచేస్తుంది. ఇది వన్ పాయింట్ ఫైవ్ టెన్కి సంబంధించింది సరిపోతుంది. డిజిటల్ డిస్ప్లే అనేది ఇందులో ఉంది. త్రీ ఇయర్స్ వారంటీ అనేది ఇచ్చారు. దీంతోపాటు two years piece to piece change చేస్తారు. వన్ ఇయర్ అనేది వారంటీ అనేది ఇవ్వడం జరిగింది. ఇది బ్లూ స్టార్కి సంబంధించి చూసుకున్నట్లయితే వర్కింగ్ రేంజ్ అనేది చాలా ఎక్కువగా ఉంది. వన్ థర్టీ నుంచి టూ ఎయిటీ వరకు కూడా కెపాసిటీ అనేది హై వోల్టేజ్ వచ్చినా లో వోల్టేజ్ వచ్చినా తట్టుకునే కెపాసిటీ ఉంది. దీంతో డిజిటల్ డిస్ప్లే ఇచ్చారు. నెక్స్ట్ టూ ఇయర్స్ వరకు పీస్ టు పీస్ అనేది చేంజ్ అనేది చేస్తారు. ఇది మనకి బ్లూ స్టార్కి సంబంధించింది. ఇలా మనకి చూసుకున్నట్లయితే నెక్స్ట్ వీగార్డ్లో V N D four hundred plus voltage స్టెబిలైజర్కి సంబంధించింది కూడా మనకి ఉంది. ఇది వన్ పాయింట్ ఫైవ్ టెన్కి సంబంధించింది. నెక్స్ట్ వన్ ఫిఫ్టీ నుంచి టూ ఎయిటీ ఫైవ్ వాట్స్ వరకు మనకి ఇక్కడ పవర్ అనేది తీసుకుంటుంది. హై వాట్స్ వరకు కూడా మనకి కంట్రోల్ చేస్తూ ఏసీకి అనేది కంట్రోల్ చేస్తుంది. ఈ యొక్క టాప్ బెస్ట్ వోల్టేజ్ స్టెబిలైజర్లో ఆరు మోడల్స్ అనేవి మీకు వివరించడం జరిగింది. ఈ ఆరు మోడల్స్లో మీకు ఏ రేంజ్కి సంబంధించిందో అది మీరు ఆన్లైన్లో కూడా కొనుక్కోవచ్చు, ఆఫ్లైన్లో కూడా తీసుకునే అవకాశం అనేది ఉంది. ఇవి బెస్ట్గా సూపర్గా పనిచేస్తున్నాయి, ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి లేవు కాబట్టి మీకు ఈ వీడియో చేసి నేను వివరించడం జరిగింది. ఇంకా కింది డిస్క్రిప్షన్లో ఈ యొక్క లింక్స్ అనేవి ఇస్తున్నాను, దీని ద్వారా మీరు కొనుక్కోవచ్చు. లేకపోతే ఈ యొక్క మోడల్ నెంబర్ బట్టి వీటి యొక్క ఫ్యూచర్స్ అనేవి ఇంకా మీరు నెట్లో సెట్ చేసుకునే అవకాశం అనేది ఉంది. నేను ఈ యొక్క కింది డిస్క్రిప్షన్లో ప్రతి ఒక్క వోల్టేజ్ స్టెబిలైజర్కి సంబంధించిన లింక్స్ అనేవి నేను ఇవ్వడం జరిగింది, మీరు చెక్ చేసుకోండి. ఇంకా ఎటువంటి డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో రాయండి.
ఇలాంటి వీడియోస్ కావాలి.
Thank you.